అక్క దారి తప్పాం
ఎక్కడుంది?
తెలీదు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.
దా ఇక జారుకున్నాడు పద అందులో నుంచి.
ఇక్కడ మనకి స్టార్ట్ స్టార్టింగ్లో రైట్ సైడ్లో ఫుడ్ కోర్టు, పిల్లల కోసం పార్క్ ఉంటుంది. చూడండి, ఇది ఫుడ్ కోర్టు, పిల్లల కోసం పార్క్ ఉంది. పిల్లల కోసం entry fee twenty rupees. Hi అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? చూడండి, ఇక్కడ నుంచి మనకి ఇంకా ట్రెక్కింగ్ అనేది స్టార్ట్ అయింది అనమాట. మనం చేసే ట్రెక్కింగ్కి ఇది పాత్వే. ఇక్కడ నుంచి మనం అలా వెళ్తూ ఉంటే మనకి స్టార్టింగ్లో చూడండి అనవేమారెడ్డి గారి విగ్రహంతో మనకి చూడడానికి మొదలవుతాయి అనమాట. ఆయన అనవేమారెడ్డి గారి విగ్రహం అండి. అది మనకి కొండవీడు కోట స్టార్టింగ్ రెడ్డిస్ అనమాట, రెడ్డి రాజులు గారు. అలా రైట్ సైడ్ వెళ్ళిపోతే మనకి యోగవేమన గారి విశ్రాంతి మండపం కనిపించిద్దండి. చూడండి, లెఫ్ట్ సైడ్లో ఆయన విగ్రహం ఉంది. విగ్రహం కొత్తదే, ఇంతకుముందు లేదు. అప్పుడే చూడండి చెయ్యి ఎరగొట్టేశారు, కొత్త విగ్రహమే ఇది. మనం అలా లోపలికి వెళ్ళిపోయామంటే మనకి యోగివేమన గారి విశ్రాంతి మండపంతో మనకి కోట మీద చూడాల్సింది స్టార్ట్ అవుతాయి అనమాట. చూడండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్లో బోర్డు మీద ఆయన కొండవీడు గురించి రాసిన పద్యం అనేది మనకు కనిపిస్తుంది. ఊరు కొండవీడు, ఉనికి పశ్చిమ వీధి అని. అలా లోపలికి వెళ్ళి ఒకసారి మనం యోగివేమన గారి విశ్రాంతి భవనాన్ని చూసి వచ్చేద్దాం. చూడండి, అప్పట్లో కొండరాళ్లతోటి కట్టడాలు. యోగివేమన గారు కొండవీడు వచ్చినప్పుడల్లా ఇక్కడ విశ్రాంతి తీసుకునేవారంటండి. ఇక్కడే ఉండి ఆయన పద్యాలు శతకాలు రాసుకునేవారంట. ఆ చివరి దాకా వెళ్ళి చూసి వచ్చేద్దాం. పైన చూడండి, అప్పుడు కట్టడాలు ఎలా నిర్మించేవాళ్ళు, భవనాలు. యోగ యోగివేమన గారి విశ్రాంతి భవనం నుంచి మనం అలా బయటకు వచ్చేద్దాం. ఇంకా ఆయన ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ చాలా కాలం ఉండేవాళ్ళు అంటండి. స్టార్టింగ్లోనే మనకి యోగివేమన గారి విశ్రాంతి భవనం. అలా మనం బయటకు వచ్చామంటే ఇంకోసారి మనం ఆయన కొండవీడి గురించి రాసిన పద్యం అలా చదువుకుంటూ వెళ్ళిపోవచ్చు. యోగివేమన గారి విగ్రహం కొత్తదేనండి, అప్పుడే చూడండి చెయ్యాలి ఎరగొట్టేశారు. ఈ బోగన్ విల్లాస్ తోటి మనకి చక్కగా రూట్ అంతా బాగా చేశారండి. ఇంతకుముందు అసలు రూట్ ఇలా లేదంట. అదిగోండి, ఇక ఇక్కడికి వచ్చేస్తే మనకి రూట్ మ్యాప్ అంతా ఉంటుందండి. కొండవీడి మీద మనం చూడాల్సినవి, ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని బురుజులు ఉన్నాయి, ఏమేమి చూడొచ్చు, ఎలా వెళ్ళి ఎలా రావాలనేది ఈ రూట్ మ్యాప్ మీద మనకు ఇచ్చేశారు. చూడండి అంత క్లియర్గా ఇచ్చారో రూట్ మ్యాప్ అనేది. ఇక్కడ అనవేమారెడ్డి గారి విగ్రహం వెనకాల కనిపించే భవనం ఏంటంటే మసీద్ అండి. అది నవాబులు కొండవీడు కోటని ఆక్రమించుకున్న తర్వాత వాళ్ళు నిర్మించుకున్న మసీద్ అది. ఇక్కడి నుంచి ఇలా వచ్చేస్తే మనకి ఈ బోర్డులు అనేవి కనిపిస్తాయి. అంటే ఒక్కొక్క రెడ్డి రాజు గారు వాళ్ళు ఏ శతాబ్దం నుంచి ఏ శతాబ్దం వరకు ఈ రాజ్యాన్ని పరిపాలించారనేది మనకి ఈ బోర్డుల ద్వారా చదివి తెలుసుకోవచ్చు అనమాట. చూడండి, ఒక్కొక్క బోర్డు మీద ఒక్కొక్క రెడ్డి రాజు గురించి వాళ్ళు ఏలిన శతాబ్దాల గురించి మనకి ఇక్కడ మొత్తం చెప్పేశారనమాట. చూడండి, ఇలా చదువుకుంటే మనం అలా వెళ్ళిపోవచ్చు.
ఇదంతా వాళ్ళ గురించేనండి, రెడ్డిస్ కింగ్డమ్ గురించి ఎవరెవరు ఎప్పుడు వెళ్ళారు ఏంటనేది మనకి మొత్తం ఇక్కడ బోర్డులో అంత చాలా వివరంగా ఇచ్చేశారు. ఇక్కడ చూస్తే మనకి ఘాట్ రోడ్ ఫుల్ మ్యాప్ అండి, ఇదేనండి. ఇది మనకి ఘాట్ రోడ్ ఫుల్ మ్యాప్. అలా నుంచి అలా వెళ్ళిపోయామంటే ముందుకు మనకి అక్కడక్కడ మనకి విశ్రాంతి భవనాలు, కూర్చోవడానికి అరుగులు, చెట్ల కింద లాంటివి నిర్మించారండి. ఈ రూట్ అంతా కూడా అసలు ఇంతకుముందు ముళ్ళ పొదలు అంటండి. ఎంత రూటు ఇలాగ దారి అంతా ఇంత నీట్గా లేదంట. అందరూ వచ్చినప్పుడల్లా ముళ్ళ పొదల్లోంచి వచ్చేవాళ్ళు. అది కాక ఇంతకుముందు ఈ ఘాట్ రోడ్డు కూడా లేదనమాట. కొన్ని సంవత్సరాల క్రితం మెట్లెక్కి వచ్చేవాళ్ళు అంట కొండవీడు కోట మీదకి. నేను ఆల్రెడీ నా సెకండ్ వీడియోలో ఘాట్ రోడ్డు ఘాట్ రోడ్ గురించి వీడియో చేశానండి. ఎవరైనా చూడకపోతే నా ఛానల్కి వెళ్ళి నా ఘాట్ రోడ్డు వీడియో కూడా ఒకసారి చూసేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే please like, share and subscribe. చూడండి, మనకి ఇక్కడ చెట్టు కింద అరుగులా కట్టారు విశ్రాంతి తీసుకోవడానికి. మనకి వెళ్ళేదారిలో కూడా అక్కడక్కడ విశ్రాంతి భవనాలు ఉంటాయండి. చూడండి, మనకి రైట్ సైడ్లో చెట్టు కింద కూర్చోడానికి చూడండి అరుగులాగా ఎలా పెట్టారో. కూర్చొని ఏమన్నా తినాలనుకుంటే మాత్రం ఆ కోతులు మనల్ని ఏం తిననివ్వండి. ఇంక మనం అలా వెళ్ళిపోయామంటే మనకి చూడండి లెఫ్ట్ సైడ్లో ఒక భవనం కనిపిస్తుంది మనకి. అది మేమైతే చూడలేదండి ఆ భవనాన్ని. ఇంకా అలా మనం ముందుకు వచ్చామంటే మనకి రైట్ సైడ్లో చెరువు, ఫస్ట్ చెరువు అనమాట ఇది. చూడండి మొత్తం ఎండిపోయింది, ఇంకా అసలు దాంట్లో నీళ్ళు అనేవి ఏవి చుక్క కూడా లేవు. ఈ కర్రలతో ఉన్నదేమో బావి అంటండి. బావి మీద అలా తడికలతోటి అడ్డు పెట్టారనమాట. ఇది ఫస్ట్ చెరువు అండి, మొత్తం ఎండిపోయింది, వాటర్ అయితే ఏమి లేవు ప్రస్తుతానికి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందండి. ఇంకా రండి రండి అని పిలుస్తున్నాను చూసారా, ఇక్కడ నుంచి నా ట్రెక్కింగ్ అనేది స్టార్ట్ అయిందనమాట. ఇది ఫస్ట్లో ఇదిగోండి సేమ్ ఇలాగే ఉండేదంట. ముళ్ళ పొదల్లోంచి కొండల మధ్యలోంచి చూడడానికి, కోట బురుజులు చూడడానికి ఇలాగే వెళ్ళేవాళ్ళంట. ఇప్పుడైతే దారి ఏర్పాటు చేశారు కానీ మేనల్లుడు వాడికి ఫస్ట్ వెళ్ళిన దారి గుర్తుంది, ఇంకా నన్ను ఇటే తీసుకెళ్ళాడు, కొండ అంతా ఎక్కించాడు నాతోటి. చూడండి ఇక్కడంతా సరదాగా సాగిపోయింది. నేను పడ్డ తిప్పలన్నీ చూడాలంటే వీడియో మొత్తం చూడాల్సిందేనండి ఇక్కడి నుంచి. ఫస్ట్ ఏమో జయంత్ వెళ్ళిపోయాడు, ఫస్ట్ జయంతిని పంపించాడు, అంటే దారి ఎలా ఉందో చూడడానికి జయంత్ వెళ్ళాడు. ఇక్కడ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో, చెప్తున్నాను అరే పువ్వులు చూపించరా అని చెప్తున్నాను చూడండి. కొండంత ఏదో మంచి స్మెల్ వస్తుందండి, ఏం పువ్వులా అని నేను చూసుకుంటూ వెళ్తున్నాను. ఈ పువ్వులు అయితే కాదు, వాడికి చూపిమంటున్నా పువ్వులు బాగున్నాయి, గుత్తులు గుత్తులు వచ్చినాయి చూడండి పువ్వులు. ఇంక ఇక్కడి నుంచి స్టార్ట్ అయిందండి కొండ. రా చూడండి అలాగా నిలువుగా అలా కొండలు అంత మొత్తం ఎక్కేసాం మొత్తం. ఇక్కడ అడుగుతున్నాడు చూడండి, ఏదిరా నేతి కొట్టు అన్నా, అసలు మేము ఎక్కింది నేతి కొట్టు చూపిస్తానంటే ఎక్కామండి. స్టార్టింగ్లో జయంత్ అడుగుతున్నాడు చూడండి, ఇక్కడ నేతి కొట్టు అన్నావు ఏదిరా ఏం కనిపించట్లేదని. ఇంకా మా ఓడైతే అరే నేతి కొట్టు అన్నా ఎక్కడుందిరా అంటే పదత్తా ఉందత్తా, ఇంకా పైన ఉంది, అదిగో ఆ పైన కనిపించేదే నేతి కొట్టు అని చెప్పి మొత్తం ఎక్కించాడు మా ఇద్దరితోటి. చూడండి జయంత్ హుషారుగా అంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు, నేనేమో ఇంకా అక్కడ ఉందంట నేతి కొట్టు అని చూపిస్తున్నాను చూడండి.
అక్కడ నేతి కొట్టు లేదు, ఏమీ లేదు. కానీ మాతోటి అత్త you can అత్త, you can అత్త, లైఫ్లో కిక్కేది అత్త అని చెప్పి మొత్తం కొండంతా పాకిచ్చాడు నాతోటి. ఏమంది ఏమన్నా అంటే లైఫ్లో ఈ మాత్రం రిస్క్ లేకపోతే కిక్ ఎక్కడది అత్త అంటాడు. తీసుకెళ్ళింది రాంగ్ రూటు. మళ్ళీ you can అత్త, నువ్వు పడిపోతే నేను ఉన్నాను అత్త పట్టుకోవడానికి అంటున్నాడు వెనకాలండి. ఇక్కడ పైదాకా తీసుకెళ్ళాక జయంతికి నాకు ఒక షాక్ ఇచ్చాడు మా మేనల్లుడు. ఇక్కడ నేను ఒరిజినల్ వాయిస్ పెడతాను. ఇక్కడ జయంత్ మాట్లాడుతున్నాడు, జయంత్ మాట్లాడింది, ఆ మేనల్లుడు మాట్లాడింది, నేను ఒరిజినల్ వాయిస్ పెడతాను. అది విన్న తర్వాత నేను ఎంత షాక్ అయ్యి ఉంటానో మీరే ఊహించుకోవాలి. ఇంకా
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.
తా ఇక జారుకున్నాడు పద అందులో నుంచి. అక్క దారి తప్పాం
ఎక్కడుంది
తెలీదు.
చూడండి. ఆ మాట విన్న తర్వాత నా ఫేస్లో ఎక్స్ప్రెషన్ ఇంకెక్కడుంది మరి అని అడుగుతున్నాను నేను అక్కడ. లేదు ఇంకా ఇక్కడ ఇంకా సగం తీసుకొచ్చి కూడా మళ్ళీ ఇంకా పై దాకా తీసుకెళ్ళాడు, ఇంకా అక్కడ ఉంది, ఇంకా నా వల్ల కాదురా బాబు అంటున్నాను నేను అక్కడ. అయినా కూడా లేదు, ఇంకా లేదత్తా, ఇంకా పైన ఉందత్తా, పైన ఉందత్తా అని మళ్ళీ తీసుకెళ్ళాడు. జయంత్ ఏమో నాకన్నా ముందే పరిగెడుతున్నాడు, ముందు పంపిస్తున్నాడు జయంతిని, అత్త చేయి పట్టుకుందు నువ్వు ముందు వెళ్ళరా అని జయంతిని ముందు పైకి పంపిస్తున్నాడు చూడండి. జయంత్ మా మేనల్లుడి ఫ్రెండ్ అండి జయంత్. మేము ముగ్గురం కొండ మీదకి వచ్చాం. మా పాప ఏమో కింద పార్కులో ఆడిస్తున్నారు, వాళ్ళు రాలేదు పైకి. ఇంకా చూడండి జయంత్ అక్కడ వంగి చూస్తున్నాడు, అరే నెయ్యి అన్నావు ఇదేనారా కారుతుందని చెప్పి. అక్కడ జయంతి నుంచున్న దగ్గర కొండ చీలిక ఉందండి, ఆ చీలికలో మంచినీళ్ళు నీళ్లు ఉన్నాయన్నమాట. అరే ఇదేనారా నెయ్యి అని అడుగుతున్నాడు. మాకైతే అక్కడ ఏ నేతి కొట్టు కనిపించలేదండి. రాంగ్ రూట్లో వచ్చామని తెలిసి కూడా మమ్మల్ని ఇంకా సగం కొండ ఎక్కించాడు. అదేమో కొండ నిలువుగా ఉంది, ఎవరే నేను ఎక్కలేనురా అంటే ఆ మాత్రం ఎక్కకపోతే లైఫ్లో కిక్ ఎక్కడ వస్తా అని మొత్తం ఎక్కించాడు. జయంత్ ఏమో హుషారుగా ముందెళ్ళిపోతున్నాడు ఆ చేయి పట్టుకుందామని. ఇంకెక్కడ నేను ఎక్కనరా అంటే మళ్ళీ మమ్మల్ని ఇక్కడ ఉంచేసి మళ్ళీ వెళ్ళి రూట్ చూసి వచ్చాడు అనమాట. అదిగోండి జయంత్ ఏమో అక్కడే ఉన్నాడు. వ్యూ చూడండి అసలు. ఇంకా అదిగోండి పైన ఒక బురుజు ఉంది, ఇదంతా కొండంతా కోట కూడా ఉందండి చుట్టూ అసలు. అదిగోండి మనకి కింద ఒక చెరువు కనిపిస్తుంది. వ్యూ చూడండి, కొండంతా కూడా మనకి కోట కూడా ఉంది. అదిగోండి కింద ఒక చెరువు ఉంది. వ్యూ చూడండి అసలు ఎంత బాగుందో కొండ మీద నుంచి. మళ్ళీ వెళ్ళి రూట్ చూసి వచ్చి కరెక్ట్ రూట్లో తీసుకెళ్ళాడు అనమాట మళ్ళీ మమ్మల్ని. ఇక్కడ జరిగింది ఏంటంటే లెఫ్ట్లో రావాల్సింది రైట్లో వచ్చేసాము, రాంగ్ రూట్ అయిపోయింది. చుట్టూ తిరిగి ముక్కు పట్టుకున్నట్టు అయిందనమాట. మళ్ళీ వెళ్ళి ముందెళ్ళి రూట్ చూసి వచ్చి మళ్ళీ జయంత్ని ముందు పంపించాడు. అక్కడ కొంచెం స్లిప్పరీగా ఉంది, నువ్వు ముందెళ్ళు. అదిగోండి జయంత్ ఆల్రెడీ జారాడు కూడా అక్కడ. చూడండి అలా కొండల కింద నుంచి అలా పాక్కుంటా దేక్కుంటా వెళ్ళినట్టు అయ్యింది.
జయంత్ ఏమో ముందున్నాడు, మేనల్లుడేమో వెనకాలండి నన్ను మధ్యలో పెట్టుకొని మొత్తం చూపించారండి నాకు. ఇంకా అది రాంగ్ రూట్లో వెళ్ళడం వల్ల టైం ఒకటి వేస్ట్ అయింది, మేము ఇంకా మొత్తం చూడలేకపోయాం. నేను ఈసారి మాత్రం కంపల్సరీగా వెళ్ళి మళ్ళీ మొత్తం చూస్తానండి అన్నీ. నాకైతే చాలా నచ్చింది. చెప్పాను కదా ట్రెక్కింగ్ అంటే ఇష్టమైన ఇష్టం ఉన్న వాళ్ళకి ఇది మాత్రం మంచి ప్లేస్ అండి ఇది. నేనైతే కటిక వాటర్ ఫాల్స్ తర్వాత ఇంత కొండెక్కింది ఇది ఒకటేనండి. మీలో ఎంతమంది వెళ్ళారు Katiki water falls? Katiki water falls చాలా బాగుంటుందండి. నేను ఆ జలపాతం చూడడానికైనా అంత ట్రెక్కింగ్ చేశాను. నాకైతే జలపాతాలు అంటే చాలా ఇష్టం. దాన్ని చూడడం కోసమని కటిక వాటర్ ఫాల్స్ మొత్తం ట్రెక్కింగ్ వెళ్ళానండి. చాలా నచ్చింది నాకు అసలు. ఆ వాటర్ ఫాల్స్ చూడంగానే మనం పడ్డ శ్రమ అంతా కూడా మనం పడ్డ శ్రమ అంతా కూడా మర్చిపోతాం కదా. ఇంక ఇక్కడి నుంచి ముళ్ళ కంపలండి మొత్తం. అందుకే ముందు జయంతిని పంపించాడు. అరే ముళ్ళ కంపలనే నువ్వు ముందెళ్ళు అని చెప్పి జయంతిని ముందు పంపించాడు. అక్కడ దిగడానికి కూడా లేదు, మొత్తం అటు ఇటు ఏదో చిన్న ముళ్ళ కంపలు ఉన్నాయి మొత్తం. నా డ్రెస్కి ఏమో పట్టేస్తున్నాయి అవి. జయంతి ఏమో అడ్డు పట్టుకొని ఇంకా చెప్పులు వేసుకోవడానికి కూడా అవ్వలేదు నాకు అక్కడ. వీడేమో ముళ్ళున్నాయి అత్త చెప్పులు తీయమాక అంటున్నాడు, కానీ దిగడానికి అవ్వట్లే, అంత దారుణంగా ఉందన్నమాట అక్కడ దారి. అదే రైట్ రూట్లో వెళ్ళాల్సింది, మా గైడ్ మమ్మల్ని రాంగ్ రూట్లో తీసుకెళ్ళాడు అనమాట మా గైడు. ముళ్ళకంపలు చూడండి జయంతి ఎలా పట్టుకున్నాడు. ఇంకా అలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, తిరుపతి వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా అని, మాకు అది అయ్యిందనమాట అక్కడ. నేను చూపిస్తానత్త నేను చూపిస్తానత్త నేతి కొట్టు అని చెప్పి మొత్తం రాంగ్ రూట్ తీసుకెళ్ళి మమ్మల్ని ఊరంతా తిప్పాడు. ఆ కొండ ఎక్కిచ్చాడు, ఈ కొండ ఎక్కిచ్చాడు, అదే కరెక్ట్ అంటాడు. ఇదిగోండి ఇక్కడి నుంచి అలా పైకి వెళ్తే మనకి కొండంతా పాకాము, కొండంతా ఎక్కాము. అదిగోండి మనకి ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే నేతి కొట్టు. అంటే రాజుల కాలంలో దివిటీలు దీపాలు వెలిగించుకోవడానికి ఈ నేతిని వాడేవాళ్ళు అంటండి. ఇక్కడి నుంచి నెయ్యిని తీసుకెళ్లేవాళ్ళు అంటే అప్పట్లో ఇది నేతి కొట్టు అంట. రాజులు రెడ్డి రాజుల కాలం నాటి నేతి కొట్టు అనమాట ఇది. ఇంక ఇక్కడ కాసేపు రెస్ట్ తీసుకున్నామండి. ఇప్పటికే చాలా అలసిపోయాం కదా, ఇంకాసేపు ఇక్కడ రెస్ట్ తీసుకున్నాము. కాసేపు అలా చూసుకొని చూడండి లోపల కూడా మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ అక్షరాలు పేర్లు అనేది కంపల్సరీగా చెక్కుతారనమాట. చారిత్రక కట్టడాల మీద చారిత్రకమైన ప్రేమ గుర్తుల్ని చెక్కుతారనమాట. చూడండి ఎలా చెక్కారో. లోపలికి వెళ్ళి మరి ఎలా రాసాలో నాకైతే అర్థం కాలే. అసలు వ్యూ అయితే ఎంత బాగుందంటే, కానీ మంచి ఎండల్లో వెళ్ళినాం కానీ ఈసారి అయితే కొంచెం ఎండలు తగ్గాక వెళ్ళొచ్చండి. ఇక్కడ నేనేం మాట్లాడుతున్నానంటే ఇది నేతి బావి అంటండి, మేమేం తీసుకెళ్ళట్లేదు, మా బాడీలో కూడా వాటర్ ఏముంది చూడండి అని చెప్పి మాట్లాడుతున్నాను నేను అక్కడ. మా జయంతి ఏమో అరే నెయ్యి అన్నావు కదరా తోడుకెళ్దామా అని అంటున్నాడు అక్కడ. చూడండి ఎంత పెద్ద కొండక్కి వచ్చానని చూపిస్తున్నాను. ఇంకా అటు పక్క వెళ్తే అదిగోండి అది భోజన మండపం అంట, అది చూసొద్దాం రండి. చూడండి అసలు కొండ అంతా ఒక్క రాయి డొల్లినా కూడా ఏంటి మన పరిస్థితి. నాకేమో భయం వేస్తుంది, కొంచెం స్లిప్ అయినా కూడా పుచ్చకాయలు డొల్లినట్టు డొల్లుతాం అనమాట కిందకి. వీడేమో నేను పట్టుకుంటాను అత్త నువ్వు పడిపోతాను అంటాడు వీడు.
అదిగోండి అలా కిందకి వెళ్ళిపోతే మనకి భోజన మండపం, అంటే రెడ్డి రాజుల భోజన మండపం మనకి ఎదురుగా కనిపిస్తుంది కదా అదే. మనం అలా కిందకి వెళ్ళిపోయి ఆ కిందకు కూడా నేను తిన్నగా వెళ్ళాలి కదా, రైట్ రూట్ ఉంటే మళ్ళీ నేను లెఫ్ట్లో వెళ్ళాను అక్కడ, మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ రైట్ రూట్లో వెళ్తాను నేను. అదిగోండి అది భోజన మండపం అంటే చూద్దాం రండి అని నేను చెప్తున్నాను. నేను అక్కడ వ్యూ చూడండి, పైన ఇంకా చాలా బురుజులు ఉన్నాయండి. ఎవరైనా వెళ్తే మాత్రం మొత్తం మిస్ కాకుండా చూసేలాగా ప్లాన్ చేసుకోండి. నేనైతే ఈ ఎండలకి వెళ్ళడం అదిను లేట్ లేట్ లేటుగా బయలుదేరడం వల్ల నేను రెండే చూసుకోగలిగాను. అంటే స్టార్టింగ్లో కత్తుల బావి, తర్వాత మేము ఘాట్ రోడ్డు ఒకటి బాగా ఎంజాయ్ చేసాము. ఘాట్ రోడ్ మాత్రం చాలా బాగుందండి. ఇదిగోండి నేను అలా కిందకి వెళ్ళిపోయి వీడు నాకు చెప్తాను అన్నాడు మేనల్లుడు, అటు కాదత్త ఇటు అని నేను వినిపించుకోకుండా లెఫ్ట్ సైడ్లోకి వెళ్ళిపోయాను. లెఫ్ట్ సైడ్ నుంచి ఎక్కడానికి దారి లేదు, అక్కడ కొండరాళ్ళన్నీ పడిపోయి ఉన్నాయి. మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ నేను రైట్ రూట్లో వెళ్ళాను. కానీ చాలా మట్టికి శిథిలావస్థకు వచ్చేస్తున్నాయండి ఇవన్నీ, కొండరాళ్ళన్నీ పడిపోతున్నాయి, రూమ్లన్నీ పాడైపోతున్నాయి. కానీ ఇంకా చాలా ఉన్నాయంటండి పైన, నేను ఇంకా చాలా మిస్ అయ్యాను. నేను ఫస్ట్ టైం వెళ్ళానండి, నేను మిస్ అయినవన్నీ మీరు మిస్ కాకూడదని నేను చెప్తున్నాను. చూడండి అటు వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వస్తాను చూడండి. అక్కడ నేను నేను కరెక్ట్గానే చెప్పా చెప్పాను అత్త నువ్వే రాంగ్ రూట్లో వెళ్ళావంటే మళ్ళీ నేను వెనక్కి వచ్చాను. అసలు ఈ కత్తులో ఈ మన నేతి కొట్టు చూడడానికి రావాల్సింది ఇటు నుంచి అండి. ఈ రూ ఇది భోజన మండపం చూసుకొని దాని తర్వాత ఇది చూడాలి నేతి కొట్టు. మా మేనల్లుడు ఏం చేశాడంటే రాంగ్ రూట్లో తీసుకెళ్ళి చుట్టూ తిరిగి ముక్కు పట్టుకున్నట్టుగా అటు నుంచి ఇటు వచ్చామన్నమాట. ఇదిగోండి మనకు అక్కడ కింద నా ఎదురుగా కింద కనిపిస్తుంది కదా, అది మనకి రైట్ రూట్. అంటే ఫస్ట్ ఇది చూసుకొని మనం దీని వెనకాల నేతి కొట్టుకి దారి ఉందన్నమాట. మాకైతే ట్రెక్కింగ్ అనుభవాలు అయిపోయినాయండి. చెప్పాను కదా ట్రెక్కింగ్ అంటే ఇష్టమైన వాళ్ళకి తిరగాల్సిన ప్లేసులు బోల్డ్ ఈ కొండవీడు కోట మీద. మనకు చూడాల్సినవి కూడా ఫస్ట్ చెప్పాను కదా మ్యాపింగ్లో ఇచ్చేసారని. ఇంకా ఇటువైపు ఏమో భోజన మండపానికి వెళ్ళడానికి పక్క నుంచి మెట్లులాగా ఉన్నాయండి. నేను మెట్లు ఎక్కాలి కదా, నేను ఎందుకు ఎక్కుతాను? మళ్ళీ జయంత్కి చెప్తున్నాను, జయంత్ అక్కడ మెట్లులాగా ఉన్నాయి నువ్వు అక్కడి నుంచి రా అని చెప్తున్నాను. ఇక్కడ ఏమైందంటే నాకు క్రోటన్ మొక్క కనిపించింది. చూడండి అక్కడ జయంత్ నువ్వు ఇటు నుంచి ఎక్కని చెప్తున్నాను, నేను మాత్రం ఇక్కడ ఎందుకు కదలట్లేదంటే అక్కడ మొక్క ఉంది క్రోటన్ మొక్క, మళ్ళీ నేను ఎక్కేస్తే వీడు చూపిస్తాడో లేదో అని నువ్వు రా ముందు కెమెరా దగ్గరికి తీసుకురా నీకు మొక్క చూపించాను, నువ్వు ఎక్కత్తా నేను చూపిస్తా అన్నాడు. అయినా నేను ఎందుకు వింటాను, నువ్వు చూపిస్తావా లేదా అని ముందే మొక్క చూపించు అని చెప్తున్నా. జయంత్ మాత్రం నా ముందుండి నాకు చెయ్యి అందిస్తున్నాడండి. చూడండి కింద మొక్క కొండల రాళ్ల మధ్యలో వచ్చింది కదా క్రోటన్ మొక్క అది. నేనేం పీకు రాలేదండో, నేను ఎందుకు ఇప్పుడు ఎండల్లో పీకి నేనే వాటిని చంపలనే కానీ నేనేం పీకు రాలేదు. ఇంకా అలా ఎక్కి కింద దిగామండి. ఇదైతే చాలా శిథిలావస్థకు వచ్చేసిందండి భోజన మండపం. జయంత్ ముందెళ్ళిపోయాడు. నేనున్నది ఇటువైపు ఉన్నది ఒక రూమును, వెనకాల ఒక రూమ్ ఉంది. చాలా ఈ చివరి నుంచి ఆ చివరికి చాలా పెద్దదండి ఇది. ఆల్రెడీ సగం శిథిలావస్థకు వచ్చేసింది ఇది.
చూడండి, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఉందని చెప్తున్నాను నేను. ఇదేమో వెనకాల ఇంకొక రూమ్ ఉంది. ఇది రెడ్డి రాజుల భోజన మండపం అంట అని చెప్తున్నాను అక్కడ నేను. అదిగోండి ఆ చివరి దాకా చూడండి, ఆల్రెడీ అటువైపు సగం శిథిలావస్థకు వచ్చేసింది. ఇంక ఈ రూమ్లోకి వెళ్దాం, ఇంకో రూమ్ ఉంది. ఇదిగోండి, ఇది కూడా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంది. అదిగోండి చూడండి ఎంత చివరి వరకు ఉందో, మొత్తం ఇక్కడి నుంచి అక్కడ వరకు ఉంది. ఇక్కడ మళ్ళీ పిలిచి నేను చూపిస్తున్నా చూడండి, బీర్ బాటిల్స్ ఇలా పగలగొట్టి పడేశారు చూడండి. ఎందుకు ఇలాంటి పనులు చేస్తారని చూడండి ఎలా పడేశారో. ఎవరికొళ్ళ కాళ్ళు గుచ్చుకుంటాయి కదా, ఎందుకు చేస్తారో మరి ఇలాంటి పనులు నాకు అర్థం కాదు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారు కంపల్సరీగా. చూడండి, ఇది చాలా వరకు శిథిలావస్థకు వచ్చేస్తుంది. భోజన మండపం అంట ఇది, రెడ్డి రాజుల భోజన మండపం. ఇదిగోండి ఇంకా అయిపోయింది. ఇంక ఇలా దిగిపోయి మేము అలా బయటకు వచ్చేసాం. ఇంకా మీరు కనుక వీలుంటే కంపల్సరీగా ఈ కొండవీడు చూడడానికైతే ఫ్యామిలీతో పిల్లల్ని తీసుకొని పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను నేను. ఒకసారి వెళ్ళి చూడొచ్చండి. ఇది ఇది ఇంతకుముందు గుంటూరు జిల్లాలో ఉండేదండి, ఇప్పుడు ప్రస్తుతానికి ఇది పల్నాడు జిల్లా అయింది. ఇది పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలంలో ఉందండి. ఇది ఫ్యామిలీతో కలిసి కంపల్సరీగా చూడవలసిన ప్రదేశం అండి. ఇది చాలా మంచి అనుభూతులు పొందుతారు మీరు. ఇంకా చూడాల్సినవి చాలా ఉన్నాయండి. ప్రస్తుతానికి నేనైతే నాకు దొరికిన టైం వరకు నేను రెండే చూడగలిగాను, అంటే కింద కత్తుల బావి. నా పాత వీడియోలు ఒకసారి ఎవరు చూడకపోతే ఒకసారి చూసేయండి. మీకు కనుక నచ్చినాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి. అయిపోయిందండి. ఇంకా అక్కడక్కడ చుట్టూ చుట్టూ మొక్కలు చూసుకుంటూ అలా వెళ్ళిపోయాము. కంపల్సరీగా నేనైతే సెకండ్ టైం వెళ్తానండి, అన్నిసార్లు చెప్తున్నాను అనుకో మాకు నాకైతే చాలా నచ్చింది. ఇదిగోండి రెడ్డి వారి భోజనశాల అని మనకి ఇక్కడ బోర్డు ఉంటుంది. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో ఒక కామెంట్ చేయండి. ఇది కంపల్సరీగా చూడొచ్చండి, కొండవీడు మాత్రం చూడాలి కూడా. మన చారిత్రక కట్టడాల గురించి మన పిల్లలకి వివరించడం మన బాధ్యత కదా. ఓకేనండి, బాయ్ బాయ్. మరో వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్.